Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వీడియో వచ్చేసి తొలి ఏకాదశి రోజు అండి. నేను మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే లేచేసాను అనమాట. అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఒక చిన్న రేకుల షెడ్ ఉంటుందన్నమాట. అది కూడా అమ్మమ్మ వాళ్ళదే. అక్కడ మల్లెపూ చెట్టు ఉందండి. చాలా బాగా పూలు పూసినాయి అనమాట. అమ్మమ్మ పిలిచారు, మల్లెపూలు కోసుకున్నారా అని చెప్పి. సరే అని చెప్పి వెళ్ళాను అనమాట. భలే అనిపించాయండి, చెట్టు నిండా పూలు ఉన్నాయి. సరే అని అవన్నీ తెంపుకొని దేవుడికైతే పెట్టుకోవాలి ఈరోజు పండగ కదా అని చెప్పేసి అన్నీ తెంపుకున్నాం అనమాట, నేను అమ్మమ్మ కలిపి. ఇంకా ఈరోజైతే పనులన్నీ చాలా ఫాస్ట్గా ఫినిష్ చేయాలండి, ఎందుకంటే పిల్లలకి హాలిడే కదా. సో హాలిడే రోజు హ్యాండిల్ చేయడం వాళ్ళని చాలా కష్టం. అందుకే వాళ్ళు లేకముందే పనులన్నీ ఫినిష్ చేసుకోవాలి. వాళ్ళు లేకముందు పూజ కంప్లీట్ చేయాలని చెప్పి నేను ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసేసుకున్నానండి. ముగ్గు అది వేసేసుకున్నాను వాకిట్లో. ఎలా ఉందో ముగ్గు అయితే కామెంట్ చేయండి నాకు. ఏదో అలా ట్రై చేశాను. ఇంకా అంత ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత స్టవ్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. నేను నైట్ చేసుకోలేదండి, మార్నింగే క్లీన్ చేసుకున్నాను. త్వరగా లేచి మళ్ళీ ఇల్లంతా తుడిచేసి మాప్ పెట్టేసుకున్నాను. స్టవ్ మీద అంతా ముగ్గులు పెట్టుకొని బొట్లు అయితే పెట్టుకున్నాను. దేవుడి సామాన్లన్నీ తోమి పక్కన పెట్టేసుకున్నాను. కొంచెం ఎర్లీగా లేస్తే పనులన్నీ చేసుకోవడం ఈజీ. నేను నార్మల్గా నైటే ఫినిష్ చేసుకుంటాను, కానీ నైట్ మాత్రం కుదరలేదనమాట. సో అందుకే ఎర్లీ మార్నింగే లేచి చేసుకున్నాను. ఇంకా పూజకి అన్నీ రెడీగా పెట్టేసుకున్నానండి. ముందు రోజు అన్నీ తెప్పించి పెట్టుకున్నాను, ఫ్రూట్స్ ఫ్లవర్స్ అన్నీ కూడా. ఫస్ట్ అయితే నేను తులసమ్మ దగ్గర పూజ అయితే చేసుకున్నానండి. చిన్న ముగ్గు అయితే వేసి ఫస్ట్ తులసమ్మకి దీపం పెట్టుకుని నైవేద్యం పెట్టుకొని తర్వాత దేవుడి దగ్గర అయితే పూజ చేసుకున్నానండి. పిల్లలు లేకముందే పనంతా చేసుకోవాలనుకున్నాను, కానీ కుదరలేదనమాట. వాళ్ళు చాలా ఎర్లీగా లేచారు. మనకి ఎప్పుడైతే పని ఉంటుందో అప్పుడే లేస్తారనమాట. ఇంకా వాళ్ళని కూడా ఫస్ట్ వాళ్ళకి స్నానం పోసేసి వాళ్ళని కూడా రెడీ చేసేసి వాళ్ళని కూడా పూజలో కూర్చోమంటే అప్పుడప్పుడు వచ్చి అలా అమ్మ ఏం చేస్తుందో చూసి అబ్జర్వ్ చేసుకొని వెళ్ళిపోయారనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మా వారు ఉప్మా అయితే చేశారు. నాకు హెల్ప్ చేయమన్నాను, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడం కుదరలేదనమాట. సో తను ఉప్మా బాగా చేస్తారనమాట. ఇంక ఉప్మా తినేసి అలా రిలాక్స్ అయ్యాం. వర్షం పడుతుంది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. తొలి ఏకాదశి రోజు అసలు నాకు అవ్వలేదండి వీడియో షూట్ చేయడానికి, ఎందుకంటే పక్కన కాలువ ఉండేదండి చిన్నది. సో అమ్మమ్మ అయితే దాన్ని మొత్తం క్లోజ్ చేయించి పైప్స్ వేయించారనమాట. మాకు కొంచెం ఇబ్బందిగా ఉండేది ఆ కాలువ వల్ల. అంటే సింక్లో తోముకునేవన్నీ కూడా వాటర్ అలా డైరెక్ట్గా కాలువలో వెళ్తుండేవి, అవి సపరేట్గా క్లీన్ చేసుకోవాల్సి వచ్చేది. సో అమ్మమ్మ ఇబ్బందిగా ఉంది కొంచెం వేపియండి అంటే వేయించారు. ఇంకా పిల్లలకి హాలిడే ఒక పక్క ఈ వర్క్ జరుగుతుంది, వాళ్ళని హ్యాండిల్ చేయడం చాలా టఫ్ అనిపించిందండి. సో అందుకనే వాళ్ళకి బుక్స్ ఇచ్చారనమాట, టైం టేబుల్ ఇచ్చారు. ఎగ్జామ్కి అంతా ప్రిపేర్ చేయించాను, వాళ్ళని బయటకు వెళ్ళకుండా చూసుకున్నాను అనమాట. సో ఆ రోజు అంతా బిజీ అయిపోవడం వల్ల వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో ఇంకా వాళ్ళ క్యారేజ్కి అయితే నేను దొండకాయ ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఎంత అంటే ఎన్ని డిఫరెంట్ రెసిపీస్ చేసినా కూడా వాళ్ళు తినడం లేదు. ఇంకా వాళ్ళు తినేవే పెట్టడం బెటర్ అని చెప్పి నేనైతే దొండకాయ ముందు రోజే కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో అవ దాంతో ఫ్రై చేసేస్తాను, ఇద్దరు ఈజీగా తినేస్తారండి, వాళ్ళు ఇష్టమైన రెసిపీ కదండి. సో ఇప్పుడైతే నేను ఇంకా కర్రీ స్టార్ట్ చేశాను అనమాట. దొండకాయ ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది కదా. నార్మల్గా కొంతమంది ఏం చేస్తారంటే దొండకాయల్లో సాల్ట్ వేసి బాగా పిసికేసి ఆ వాటర్ అంతా తీసి ఫ్రై చేసేస్తారు. అప్పుడు చాలా త్వరగా ఫ్రై అయిపోతుందండి. కానీ నాకు అలా చేయడం ఎందుకో ఇష్టం లేదు. అందుకే నేను ఎంత టైం పట్టినా సిమ్లోనే ఫ్రై చేసుకుంటాను. అది బాగా ఫ్రై అయితేనే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇది వచ్చేసి శనగ నూనె అయితే వేసుకుంటున్నానండి, గ్రౌండ్నట్ ఆయిల్ టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇంకా ఆవాలు అవి వేసేసి తాలింపు అయితే వేసేస్తున్నాను. సిక్స్ ఓ క్లాక్కి వంట స్టార్ట్ చేశాను. ఇది ఫ్రై అయ్యి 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 అలాగా ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి ఇంకా ఆ రెసిపీ ప్రిపేర్ అవ్వడానికి నాకు. అంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా కర్రీ ఏమో స్టవ్ పైన వేసేసాను కదండి, అదేమో ఫ్రై అవుతూ ఉంటుంది. నేను మిగిలిన పనులు చూసుకున్నాను అనమాట. సో మార్నింగ్ అమ్మమ్మ మోటార్ వేసేస్తారు, మంచినీళ్ళు పట్టుకోవాలి. డైలీ వస్తాయండి మంచినీళ్ళు. సో డైలీ నేను ఒక బిందె పట్టేసుకుంటాను అనమాట. ఇంకా అవైతే కుకింగ్కి యూజ్ అవుతాయి కదా, తాగడానికి అయితే మేము క్యాన్ తెచ్చుకుంటాము. ఇంకా నైట్ క్లీన్ చేసి పెట్టుకున్నాను కదండి సామాన్లు అవన్నీ కూడా ఫస్ట్ అన్నీ సర్దేసుకుంటాను. ఎందుకంటే అందులోనే బాక్సెస్, వాటర్ బాటిల్స్ అన్నీ ఉంటాయన్నమాట. సౌండ్ రాకుండా చాలా జాగ్రత్తగా అన్నీ తీసి నేను సర్దుకోవాలండి. చిన్న సౌండ్ వచ్చినా మా వాడు లేచేస్తాడనమాట, షార్ప్ ఇయర్స్. ఇంకా వాడు లేచాడంటే నువ్వెందుకు ఫస్ట్ లేసావమ్మా అని చెప్పి నన్ను పట్టుకొని ఏడుస్తాడనమాట. ఇంక దొర్లుతాడు. అంటే వాడే ఫస్ట్ లేచి నన్ను లేపాలనేది వాడి హ్యాపీనెస్ అనమాట. అది ఎలా జరుగుతుంది. సో ఇంక ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకుంటున్నాను నేను. ఇంకా ఇక్కడ వచ్చేసి వాళ్ళ lunch boxes, break boxes, water bottles అన్నీ కూడా ఒక సైడ్ని అయితే పెట్టేసుకున్నాను, అవసరమైనవన్నీ కూడా. సో మిగతావన్నీ ఏ కబోర్డ్స్లో అవన్నీ పెట్టేసుకున్నాను.
దొండకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఉప్పు పసుపు అయితే వేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇంక ఇది వచ్చేసి మీకు చెప్పాను కదండి, పప్పులు పొడి అని చెప్పాను కదా, ఫ్రైస్లో చాలా బాగుంటుంది. పుట్నాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకొని జస్ట్ కొంచెం సేపు ఫ్రై చేసుకుని పౌడర్ చేసి పెట్టుకుంటే మనకి తాలింపుల్లోకి చాలా బాగుంటుందండి. దొండకాయ ఫ్రై ఇంకా గోరు చిక్కుడుకాయ ఫ్రై వాటిలోకి బాగుంటుంది అనమాట. సో మనకి కొంచెం కర్రీలా వస్తుందన్నమాట, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఆల్రెడీ ఇంతకుముందు షేర్ చేశాను మీతో. సో ఇందులో అయితే నేను కారం ఇంకా ఒక త్రీ స్పూన్స్ ఆ పప్పుల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇది యాడ్ చేస్తే ఈ టేస్ట్, ఈ ఫ్లేవర్ భూమికి గౌతమ్కి ఇష్టం అనమాట. సో ఈ పొడి కానీ యాడ్ చేయకపోతే వాళ్ళు అంత ఇష్టంగా తినరండి, ఇది యాడ్ చేస్తేనే వాళ్ళకి ఇష్టం. సో ఇదంతే కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్ వేయించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి బ్రేక్ఫాస్ట్లోకి నేను పెసరట్టు అయితే వేస్తున్నానండి. నాకు చాలా చాలా ఇష్టం పెసరట్టు అంటే. వీళ్ళేమో ఎవరు తినరు, సో అందుకని రెగ్యులర్గా వేయను. ఎప్పుడైనా ఒకసారి ఇంకో ఆప్షన్ లేదు, దోశ ఇడ్లీ బోర్ కొడుతుందంటే నేను పెసరట్టుకు వస్తానన్నమాట. సో పెసరట్టు అయితే వేసేసి ఆనియన్స్ వేస్తున్నాను. అంటే పిల్లలు తినరండి, మా వారికి అని చెప్పి ఆనియన్ పెసరట్టు అయితే వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసేసుకొని సిమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, దోశ చాలా క్రిస్పీగా వస్తుందన్నమాట. పెనం బాగా వేడిగా ఉండేటప్పుడు దోశ వేసి, అయితే ఫస్ట్ మనం దోశ వేసిన ప్రతిసారి కూడా పెనాన్ని మనం టిష్యూతో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దోశ సూపర్గా వస్తుందండి. చూసారు కదా, చాలా బాగుంటుంది. ఈ రోజైతే టమాటో చట్నీ చేయలేదండి, నేను కోకోనట్ చట్నీ చేశాను. సో ఇది కూడా బాగానే ఉంది, ఎలా ఉంటుందో అనుకున్నాను. ఇంకా వీడు లేచిపోయాడు కదా, ఇంక వీడు బ్రేక్ బాక్స్ కంట ఒకటేమో బ్రెడ్ జామ్ పెట్టాలంట, ఒకటేమో పీనట్ బటర్ అయితే వేసి పెట్టాలంట. భూమి ఏమో యాపిల్ గోవా అడిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్కటి అడుగుతారనమాట. సో వాళ్ళకి నచ్చింది మనం పెట్టకపోయాం అనుకోండి, ఇంకా వాడు ఏడుస్తూనే ఉంటాడనమాట. నాన్న ఫ్రూట్స్ ఉన్నాయి కదా అవి తీసుకెళ్ళొచ్చు కదా నాన్న అంటే, వద్దంటే వద్దు, నాకు బ్రెడ్ జామే కావాలని చెప్పేసి డ్యాన్స్లు వేస్తున్నాడు నా చుట్టూ తిరుగుతూ. సరే అని ఇంకా వాడు అడిగిందే బెటర్ కదా అని చెప్పేసి ఇంక పెట్టేసి బాక్స్ అయితే పెట్టేశాను.
ఇంకా వాళ్ళకి బ్రేక్ బాక్సెస్ పెట్టేశాను, లంచ్ బాక్స్ కూడా కట్టేశానండి. కొంచెం రైస్ చల్లారిన తర్వాత కర్రీ కూడా యాడ్ చేసేసి కట్టేశాను. ఇలా ఈజీగా స్పూన్తో తినేస్తారనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా లంచ్ బ్యాగ్స్ అన్నీ ప్యాక్ చేసేసి ఎవరిది వాళ్ళు పక్కన పెట్టేసి వాళ్ళని అయితే రెడీ చేసేసానండి. వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.